అపోహకి దూరంగా ఉండాలి. ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్న చూపు తగదు. ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు ఐదు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన ఏదన్నా ఉందంటే మరి మాచర్ల నియోజకవర్గంలో మరి ప్రభుత్వ పాఠశాల. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ స్కూల్లో వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వెయ్యి, పదిహేను, పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేల రేంజ్లో టీచర్స్ ఉంటారు. క్వాలిఫైడ్ ఉంటారు, కొంతమంది క్వాలిఫైడ్ కాకుండా కూడా ఉంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ప్రతి టీచర్ కూడా క్వాలిఫైడ్ టీచర్. కాబట్టి మీ అందరూ ఆ ఆలోచనని, ఆ మనసులో ఆ భావాన్ని దూరం చేసుకో చేసుకోండి. ప్రతి వాళ్ళు చిన్న స్థానం నుంచే నర్సరావుపేటలో చదివియాలి, గుంటూరు చదివిలో చదివియాలి, మూడో తరగతి నుంచి అని ఒక ఆలోచన వస్తే పేద కుటుంబాలు కూడా దానికి పోటీ పడి చదివిస్తే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ చివరికి కొంతమంది అప్పుల బారిన పడి సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుంది.